Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ subscribe చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం కూడా భీష్మ ఏకాదశి రోజుదండి. సాధకులు ఏంటంటే మనం సత్యనిష్ట, ధర్మము ఇవన్నీ పాటించాలి అంటే మనం భీష్మాచార్యులను ఒక్కసారి తలుచుకోవాలన్నమాట. ఎందుకనంటే భీష్మ పట్టుదల అంటారు కదా, భీష్మ శబ్దం అంటారు. ఏదన్నా ఒకటి మనం నిర్ణయించుకున్నామంటే ఈ పూజ చేయాలని కానీ, లేదా మన మానవ సంబంధాల్లో అయినా సరే మనం ఇలాగే ఉండాలి అయినా, మనం ధర్మాన్ని పాటించాలి అయినా, ధర్మ సూక్ష్మాలను నేర్చుకోవాలి అయినా, అలాంటప్పుడు భీష్మాచార్యులకి తర్పణాలు ఇచ్చి చక్కగా ఆ స్వామిని ఒక్కసారి తలుచుకుంటే చాలండి, కృష్ణయ్య సంతోషిస్తాడనమాట. మనం భారతంలో వింటూ ఉంటాము శాంతి పర్వంలో ఏమని అంటే కృష్ణుడు చెప్తాడనమాట, ఏమని భీష్మాచార్యుల కంటే గొప్పవాళ్ళు ఎవరూ లేరు, ధర్మ సూక్ష్మాన్ని చెప్పేవాళ్ళు, ధర్మాన్ని పాటించేవాళ్ళు ఆజన్మ బ్రహ్మచారి కింద అయితే ఉన్నారంట కదండి ఆయన చక్కగా. కాబట్టి ఆయన నుంచి నేర్చుకోవాల్సినవి మనం చాలా ఉన్నాయన్నమాట.
ఇదండి ఈరోజు శనగపప్పు కొబ్బరి కూర అనమాట. చారు పెట్టేశాను, వెన్నపూస చేశాను, కరగబెట్టేసుకోవాలి. చాలా పని అయితే ఉందన్నమాట. ఇవాళ పనమ్మ అయితే రాలేదండి, అంట్లన్నీ అలాగే ఉన్నాయి, అవి ఒకటి తోముకోవాలి. మా పనమ్మ ఏంటంటే వాళ్ళ అమ్మాయిని సూడుదిలిచ్చి తీసుకొస్తుందంట డెలివరీకి, అందుకని చెప్పి తనైతే ఈరోజు రావట్లేదు. కాబట్టి అవసరమైన అంట్లన్నీ కూడా మనం కడిగేసేసుకుంటే, అదే మనము అంటే నేను కడిగేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా చారు కూడా మరిగిపోయింది, ఇంకా పిల్లలు రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా బాక్సులు సర్దేసుకోవడం, కూర ఒకటి పోపేసేస్తే ముందు సరిపోతుంది. రెడీగా ఉన్నాడు వాడు, తను ఇప్పుడే పాలు తాగుతుంది.
కొబ్బరి శనగపప్పు కూర అయితే రెడీ అయిపోయిందండి. చారు కూడా పెట్టేశాను. ఇంకా వాళ్ళకి బాక్సులు సర్దేసి స్కూల్కి అయితే పంపించేయడమే. తర్వాత అల్లపు చట్నీ అయితే చేశాను అనమాట నేను.
అల్లపు చట్నీ చేశానండి, కొద్దిగా అన్నంలో కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి
గట్టిదే, అన్నంలోకైనా వేసుకోవచ్చు, మనం అట్లలోకైనా వేసుకోవచ్చు. దాంట్లోకి పోపు అయితే పెడుతున్నా నేను.
పోపులో వేసేసుకుంటే.
ఇంకా ఇలా వంట అయిపోయి మా పిల్లగాడు వెళ్ళేశాక అప్పుడు 7:30కి నేను పూజ అయితే మొదలెట్టుకున్నానండి. మరి పొద్దున్నే అయితే అవదనమాట. చక్కగా కృష్ణయ్యకి భీష్మ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజ చేస్తే విష్ణులోకానికైతే వెళ్తామని చెప్తున్నారు కదా పెద్దలు. అలాగే కృష్ణుడైనా విష్ణుమూర్తి అయినా ఒకటే కాబట్టి చక్కగా స్వామివారికి దండేసేసి దీపం వెలిగించి దీపము దూపము నైవేద్యం ఇచ్చి విష్ణు సహస్రనామం ఒకసారి అయితే చదివేసుకున్నా అనమాట నేను.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం జ్యోతి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. కృష్ణస్వామిని పూజిస్తే మనకి ఎంతో జ్ఞానాన్ని ఇస్తారనమాట. పూజా కార్యక్రమం అయిన తర్వాత స్వామి అయితే ఇలా ఉన్నారు. ఇదిగోండి, ఇట్లా అయితే ఉన్నారనమాట. పాలు పెరుగు కూడా నైవేద్యం పెట్టానండి నేను ఈరోజు. చక్కగా కృష్ణయ్యకి ధూపం అయితే వేసేసుకుందాము. ధూపం మధ్య ఎంత అందంగా ఉన్నారో అన్నమాట స్వామి. కొంతసేపు కృష్ణనామాలు చెప్పుకొని గోవిందాయన విష్ణువే మధుసూదనాయన త్రివిక్రమాయన వామనాయన శ్రీధరాయన శ్రీగజాయన పద్మనాభాయ దామోదరాయన సంకర్షణాయన వాసుదేవాయన ప్రద్యుమ్నాయన అనిరుద్ధాయన అధోక్షజాయన నరసింహాయన అచ్యుతాయన జనార్దనాయన ఉపేంద్రాయన హరియే నమ శ్రీకృష్ణాయన శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని నామాలు చెప్పుకొని చక్కగా పువ్వులతో అయితే పూజ చేశాను అనమాట. తర్వాత కొన్ని విడిగా తులసి దళాలు ఉన్నాయి, శంఖం పూలు ఉన్నాయి. అలాగా నేను కాలేజీ నుంచి వచ్చేటప్పుడు కొన్ని పూలు అనేవి తీసుకొచ్చానండి. అడిగే కోస్తా అనమాట. నేను చెట్టుకి అడగకుండా అయితే కొయ్యను. చెట్టు బయట ఉన్నా సరే ఆ ఇంటి ఓనర్స్ని అడిగి కోసుకొని అయితే తీసుకొస్తా. మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదండి, నాకు పూలతో పూజ చేస్తేనే అదొక హ్యాపీ అనమాట. ఎవరు ఏమనుకున్నా సరే వద్దంటే కొయ్యను, నాకు దొరికినన్ని పూలు ఇవాళ ఇన్ని దొరికాయి అనుకుంటూ స్వామికి నివేదన అయితే చేస్తూ ఉంటాను. అదండి పూజ అయితే ఇట్లా నడుస్తూ ఉందన్నమాట చక్కగా. ఇదిగోండి ధూపం వేసినప్పుడు చక్కగా ఉన్నారు స్వామి. కృష్ణతత్వం చాలా గొప్పదండి. మనం కృష్ణతత్వాన్ని తెలుసుకోవాలి అంటే చాలా సాధన చేయాలన్నమాట. మనకి రవంతా కూడా తెలియదనే చెప్పుకోవాలి ఇప్పుడు. నిజంగా ప్రేమతత్వంలో కానీ ధర్మంలో కానీ ప్రతి దాలో కూడా కృష్ణుడు చాలా బాగా చెప్పారండి. ఒకరిని మన మానవ జీవితంలో అయితే ఇంకా కృష్ణతత్వాన్ని అన్వయించుకుంటే ఇంకా మనకి తిరుగుండదన్నమాట. అంత బాగుంటుంది ఆయన తత్వం. ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా పక్క వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, చుట్టాలతో ఎలా ప్రవర్తించాలి, సంఘంలో ఎలా మెలగాలి అన్నీ కూడా ఆయన చెప్పారండి. అవన్నీ తెలుసుకొని చక్కగా పాటించగలిగితే చాలన్నమాట. మన జీవితంలో అన్వయించుకోగలిగితే మనం విష్ణు సహస్రనామం అవి పారాయణ చేయడం అనేది ఒక తీరైతే, పూజ చేయటము అనేది అలా కాకుండా మన జీవితంలో ఆయన చెప్పిన వాక్యాలని, శివతత్వం కానీ విష్ణుతత్వం కానీ వాళ్ళు చెప్పిన వాక్యాలను మనం జీవితంలో అన్వయించుకొని మనం చక్కగా సాగితే చాలా బాగుంటుందన్నమాట.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
మన ఆత్మోన్నత అనేది ఉంటుంది. స్వామి అలంకరణ చాలా బాగుందండి.
వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
అందుకని చెప్పి స్వామిని కింద నుంచి పై వరకు కూడా చక్కగా మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి.
వికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే యస్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభు విష్ణవే.
దూపం వేసిన తర్వాత కృష్ణయ్య ఎంత కళగా ఉన్నారో నిజంగా స్వామి వచ్చి మా ఇంట్లో కూర్చున్నట్లే ఉంది. ఆ అనుభూతి అనేది నాకు కలిగిందనమాట. నిజమండి, అసలు నిజంగా
ఏకం లోకే కిం వాప్యేకం పరాయణం సవంతం కం కమర్చంతే పాప్నుర్మానవాసువం కో ధర్మః సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతు జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తైస్మై విష్ణవే ప్రభవిష్ణవే.
మనం ఒక్కొక్కసారి ప్రార్థించేటప్పుడు, పూజ చేస్తున్నప్పుడు మనకి మంచి అనుభూతి అనేది కలుగుతుందనమాట. నిజంగా స్వామి మన పూజని స్వీకరిస్తున్నారు అనే ఫీలింగ్ తప్పనిసరిగా కలుగుతుందండి పూజ చేసే వాళ్ళకి. అది కూడా మనస్ఫూర్తిగా శుద్ధ సంకల్పంతో చేసినట్లయితే అలా అయితే అవుతుందన్నమాట.
లోకే కిం వాప్యేకం పరాయణం నకం కమర్చంత పాప్నుర్మానవాసువం కో ధర్మః సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతు జన్మ సంసారబంధనాత్. ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతు జన్మ సంసారబంధనాత్. శ్రీ భీష్మం వాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సస్తోత్తః త్వమేవ చర్చయా నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ సువర్ణామ చేజమానస్తమేవ చ. అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం సువన్నిత్యం సర్వదుఃఖారీకాక్షం సవైర్నచ్చేవ యో సదా పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహత్బ్రహ్మ పరమం యః పరాయణం పవిత్రాణం పవిత్రం యో పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం దేవతం దేవతానాం చ భూతానాం యో వ్యయం పితః.
వనమాలి గదీశాంకి శంకీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. వనమాలి గదీశాంకి శంకీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
అధ్యాయः జ్ఞానకర్మసన్యాసయోగः. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ
జ్ఞానకర్మ సన్యాసయోగః.
ఇదిగోండి, మా అమ్మాయి కూడా భగవద్గీతలో 4వ అధ్యాయం చదువుతోందనమాట.
వివస్వాన్ కవేబ్రవీత్. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః.
నేర్చుకుందండి మొన్న, క్రిందటిసారి షార్ట్స్లో కూడా పెట్టాను మీకు. అది మర్చిపోకుండా ఇంకా మననం చేసుకుంటూనే ఉంటుంది అప్పుడప్పుడు.
సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప.
ఇంకా సరే, ఇవాళ కృష్ణుడి పూజ అనేది జరిగింది కాబట్టి చక్కగా తను కూడా శ్లోకం చదువుకుంది.
స ఏవాయం మయా తేత్య యోగః ప్రోక్తః పురాతనః. భక్తోసి మే సఖా చేతి రహస్యం ఏతదుత్తమం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేత్వాత్ విజానీయం త్వమాదౌ ప్రోక్తవానితి. శ్రీ భగవానువాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి న త్వం వేత్త పరంతప. అజోపి సన్నమయాత్మా భూతామీశ్వరోపి సన్ ప్రకృతం స్వామధిష్టాయ సంభవాయాత్మమయాయ. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానః ధర్మస్య తదాత్మానం సుజామ్యహ పవిత్రాణాయ సాధూనా వినాశాయ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ
సంభవామి
సంభవామి యుగే యుగే. జన్మ కర్మ చామే దివ్యం ఏవం యో వేత్త తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రితః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమగతా.
ఇలాగా మా అమ్మాయి కూడా చదివేసుకుందండి.
ఇంకా తర్వాత ఏంటంటే పిల్లలకి బాక్సులు సర్దేసి తర్వాత అప్పుడప్పుడు ఇలా నోట్లో పెడుతూ ఉంటానండి. మార్నింగ్ మాత్రం ఆ పిల్లలు సరిగ్గా తినరని చెప్పేసి, అన్నం సరిగ్గా తినకపోతే మళ్ళీ కొద్దిగా పాపం ఆకలేస్తూ ఉంటుంది వాళ్ళకి అని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా నోట్లో పెడుతూ ఉంటాను ఇద్దరికి కలిపేసి. అప్పుడప్పుడు పిల్లలు అమ్మ అన్నం నోట్లో పెడితే బాగుండు అని అయితే అనుకుంటూ ఉంటారు కదండి, అందుకని అనమాట ఈరోజు.
మరీ సుకుమారంగా అయిపోయావు మనసు, నాకు అర్థం అవట్లేదు. రా.
ఊదు ఊదు ఫస్ట్.
కారే అంటే వేరే వేడి కారు. అమ్మా చూడు, ఫస్ట్ ప్రింటింగ్ 10,000 తీసారంట.
దాంట్లో ఉన్న మ్యాటర్ చదవద్దు. ఎన్ని ప్రింట్లు తీశారు, ఏం తీశారు, బొమ్మలు కాదు. అక్కడ ఏమన్నా ఒక పేజీ తీసి అసలు చదువు, ఏం పర్లేదు. పుస్తకం చదువుకోవడం చాలా మంచిది. ఎల్లప్పుడూ నన్నే స్మరించుచు నా భక్తుడివి అగుము, నన్ను పూజించుము, నాకు నమస్కరించుము. ఈ విధంగా నువ్వు తప్పక నన్ను చేరుకుంటావు. ఇలా చేసినట్లయితే నువ్వు నాకు ప్రియుడవు కనుక.
అంటే కనిపించే
చిన్న పుస్తకం నా పెద్ద.
సమస్తకను ప్రభుత్వాన్ని నేను.
ఇట్రావే, ఇక్కడ ఉన్నావు అనుకుని తిప్పుతున్నా.
ఈరోజు మాకు ఇలా అయితే నడిచిందండి ఇంట్లో. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసింది. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. పూజ చేసుకోవాలి అనే సంకల్పం అనేది ఉంటే మనకి టైం అనేది అదే కుదురుతుందండి.